ఆదియు అంతం నీవేనయ్యా. ఆదిలోనున్న నీ వాక్యమే ఆదరించను శ్రమ కొలిమిలో. ఆదిలో ఉన్న నీ వాక్యమే ఆదరించను శ్రమ కొలిమిలో. సొమ్మసిల్లక సాగిపోదు సీయోను మార్గములో. స్తోత్ర గీతం ఆలపింతు నీ దివ్య సన్నిధిలో. అమరుడవు నీవు నా యేసయ్యా, ఆదియు అంతం నీవేనయ్యా.
అనేకమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు ప్రభువా మీరు కాచి కాపాడారు. అనేకమైనటువంటి అవమానాలు వచ్చినప్పుడు, అనేకమైనటువంటి నిందలు వచ్చినప్పుడు, అనేకమైనటువంటి శోధనలు వచ్చినప్పుడు, అనేకమైనటువంటి ఒడిదుడుకులు వచ్చినప్పుడు ప్రభువా వీరిని విడవకుండా ఎడబాయకుండా నీ అద్భుతమైనటువంటి ప్రేమను ప్రభువా ఈ కుటుంబంపై చూపి వీరు వీరిని కాచి కాపాడు. నైనా వీరికి ఉన్నటువంటి అనారోగ్య పరిస్థితులను బట్టి తండ్రి ఇదిగో అద్భుతమైనటువంటి విధముగా వీరిని కాచి కాపాడారు ప్రభువా. వారు వెళుతూ ఉన్నటువంటి ప్రతి మార్గము గుండా కూడా నీ పరిశుద్ధాత్మ శక్తిని ఉంచు.